హలో అందరికీ, మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ మీ Ramjyothi ఛానల్ welcome అండి. ఏం చేస్తున్నారండి? ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా అంటే చాలా బాగున్నామండి. ఏమండోయ్, మళ్ళీ మీతో మాట్లాడాలనిపించేసింది, అందుకని మరో రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. మరి రెసిపీ చూస్తూ మాట్లాడదాం, వచ్చేసేసేయండి. రెసిపీ వచ్చేసి మటన్ గోంగూర అండి. మరి ఎలా వండాలో చూద్దామా? ముందుగా మటన్ చక్క చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని చక్కగా నాలుగైదు సార్లు శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టేసుకుందామండి. అలాగే గోంగూర కూడా కాడ లేకోకుండా శుభ్రంగా ఒలుచుకుని చక్కగా నీట్గా అది కూడా శుభ్రపరచుకుని నాలుగైదు సార్లు నీటిలో కడిగేసి మరి ఒక బాండీలో పెట్టేసేసి చిన్న గ్లాస్ వాటర్ వేసి పక్కన ఉడకబెట్టేసుకుందామండి. మరి ఇంకొక పక్కన బాండీ పెట్టేసేసుకుని తగినంత ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కాక సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుందాం. ముందల పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుందాం. అన్నట్టు కర్రీ మా వారు వండారండి, చాలా చాలా బాగా వండుతారు కర్రీస్ అన్నీ. అందుట్లో మటన్ అయితే సూపర్గా వండుతారండి, చాలా బాగుంటుంది. మా పిల్లలు కూడా మటన్ అయితే డాడీ వండితేనే తింటామంటారు, అందుకనే మటన్ తెచ్చినప్పుడు ఆయనే వండుతారనమాట. ఎక్కువగా ఆయన ఇంటికాడ ఉన్నప్పుడే మటన్ తీసుకొస్తామన్నమాట. ఏముండయి మా యూట్యూబ్ ఫ్యామిలీ హాయ్ చెప్పండి, అందరికీ చెప్పండి హాయ్. అలాగే మరి కూరలోకి వచ్చేద్దాం రండి. సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిరకాయలు వేసేసాం కదా, అవి మగ్గినాక మరి చక్క చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకుని శుభ్రపరచుకున్న మటన్ ఉంది కదా, అది కూడా వేసేసుకుందాం. మరొకసారి అటు ఇటు కలిపేసేద్దాము. కలిపేసినాక మరి కొంచెం పసుపు వేసుకుందాం, అలాగే సరిపడా సాల్ట్ వేసుకుందామండి. అలాగే జీలకర్ర పొడి కూడా హాఫ్ స్పూన్ వేసుకుందాము. అటు ఇటు ఒకసారి కలుపుకుందామండి. జీలకర్ర పొడి మట్టికి ప్రతి కూరలో వేస్తానండి నేను, ఎందుకంటే ప్రతి వీడియోలో చెప్తున్నాను, మళ్ళీ చెప్తున్నాను చూడండి. జీలకర్ర పొడి గ్యాస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి చాలా మంచిదండి, ఎలాంటి గ్యాస్ ఉండదు. అందుకని ప్రతి దానిలో జీలకర్ర పొడి అయితే వేసుకుంటాను. మరి అలాగే గోంగూర ఉడికినాక మెత్తగా అయితే మెదిపేసేసారండి. మెదిపేసి పక్కన పెట్టారు. మరి ఈ మటన్లో వాటర్ ఉంటాయి కదండి, ఆ వాటర్ అంతా కొంచెం ఎగిరిపోయినాక ఒక స్పూన్ అల్లం పేస్ట్ అయితే వేశారు. ఆ స్పూన్ పెద్దదిలేండి, కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. మరి అటు ఇటు కలిపేసేసి మరి అల్లం పేస్టు పచ్చివాసన పోయేదాకా కొంచెం అటు ఇటు తిప్పారండి. కలిపేసినాక మరి ఒక లోట వాటర్ అయితే పోసారు. మరి మూత పెట్టేసేసారు. మరి వాటర్ అయితే ఎగిరిపోయినాయండి చక్కగా. అదిగోండి ఆయిల్ పైకి తేలింది.
వాటర్ ఎగిరిపోయినాక మరి సరిపడా కారం అయితే వేశారు. కారం మీరు చూసుకుని వేసుకోండి. నేను పచ్చిమిరకాయలు కూడా ఎక్కువగానే వేసాను. అలాగే కారం అది బాగా మంటగా ఉంటుంది. మీరు గోంగూరలో కొంచెం కారం ఎక్కువగానే ఉంటేనే బాగుంటుంది అనమాట. ఎందుకంటే పుల్లగా ఉంటుంది కదా, అందుకని పులుపు తినేస్తుంది కారం. అందుకని కొంచెం ఉప్పు కారం ఎక్కువగానే చూసుకోండి. ఏమండో ఎక్కువగా అంటే మరీ ఎక్కువ వేసేయకండి, మీరు ఎంత తింటే అంత వేసుకోండి, ఓకేనా? మరి గోంగూర కూడా వేసినాక కొంచెం అటు ఇటు కలుపుతూ ఉండాలండి, అడుగంటి పొద్దే గోంగూర వేసినాక. అలాగే కొంచెం గోంగూర వేసి వేగినాక ఒక ఐదు నిమిషాలు ఆగినాక అటు ఇటు కలిపినాక మరి పొడి మసాలా వేసుకుందాము. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకుందామండి. వాటర్ అనేది శుభ్రంగా ఎగిరిపోవాలండి. ఆ గోంగూర మరి అటు ఇటు కొంచెం కలుపుతూనే ఉండాలి. అదిగోండి ఆయిల్ పైకి తేలింది. ఆయిల్ పైకి తేలేదాకా అలా అలా కలుపుతూ ఉండాలి. మరి కూర అయితే అయిపోయిందండి. మరి కూర కూడా చాలా టేస్టీగా ఉందండి. ఉప్పు కారం ముక్కకు అన్నీ చక్కగా సరిపోయినాయి అనమాట. చాలా బాగుంది. నేను కూడా మరి చూశాను. మరి కొంచెం ఉప్పు సాలిపోతే ఉప్పు కూడా వేశానండి. అంతేనండి, గోంగూర మటన్ చాలా ఈజీ. మీరు కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుందనమాట. మరి మీకు నచ్చినట్లయితే మాకు వీడియోకి ఒక లైక్ చేయండి, మరి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మా ఛానల్ ఇలాగే చూస్తూ ఉండండి ఫ్రెండ్స్, ఎంకరేజ్ చేయండి. ఓకేనండి, మీకు నచ్చితే షేర్ చేయండి. బాయ్.